Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి బెజ్జంకిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. మా వారు దర్శనం కోసమని వెళ్ళారు. అక్కడ నుండి నా కోసం వీడియో తీసుకొచ్చారు. ఆ వీడియో నేను మీకు షేర్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఈ టెంపుల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు పూర్తి డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను.
ఒక కాడ ఉందా? దానిలో పుస్తకాలు లేదా? ఆడ లేదా? దానిలో పుస్తకాలు కూడా మన పొత్తున్నది. ఆయన ఏదో మోసం.
లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ సంసారయోని సకలేస్మిత నిత్య కర్మ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ మృత్యునాథ సంకల్ప సింధు తనయా కుజ కుంకుమాంక లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ పద్మాగదైర్మపదా బహుమత్తయంతి ఏకాకినం పరమదం జగితం దయాళో లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ అందస్య మే కృత వివేక మహాధనస్య చోరై మహాబలివేంద్రియై నామధేయై మహాంతకాలకుహరే వినపాటిరస్య లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీపదే కమలాపసురేశ విష్ణు వైకుంఠ కృష్ణ మధుసూదన పుష్కరాక్ష బ్రహ్మణ్యకేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ లక్ష్మీ ప్రహ్లాదనారద పరాశర పుండరీక వ్యాలాంబరీశ జగన్మజగన్నివాస భక్తానువృత్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమరేకి గరావలంబ క్షీరోద్వదే కమల కోమల గర్భధారే లక్ష్మీ ప్రసీద సతతం మమ దేవీ పుణ్యమస్తోత్తరశతం.